పెద్దలు మాట్లాడిచ్చుంటారు, బీజేపీ తరఫున పవన్ కళ్యాణ్ ఇక్కడ ప్రసారం చేయాలి, బీజేపీ పార్టీని రేపు గెలిపియాలని చెప్పేసి ఇట్లా విమర్శలు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్నారు. దాని గురించి ఏమంటారన్న మీరు?
అదే అదే అలా ఆ టెక్నిక్లు ఏందో, ఆ రాజకీయాలు ఏందో, ఆ రాజ్యాంగం ఏందో నాకు తెలియదు అది. కానీ నాకు తెలిసినంత వరకు ఎవరైనా సరే ఒక రాష్ట్రాన్ని ఇంకో రాష్ట్రాన్ని పోల్చి మాట్లాడడం, తక్కువ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదు. అది రెండు గొప్పే, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా రెండు గ్రేటే. కాబట్టి ఏంటంటే హైదరాబాద్ ఇంకా గ్రేటు, ఎందుకంటే తెలుగు రాష్ట్ర ప్రజలందరూ వచ్చి హైదరాబాద్లో బతుకుతున్నారు, పని చేసుకున్నారు అన్నీ. కానీ ఇక్కడ తెలంగాణ మాది, మీద ఆంధ్ర ఇక్కడి నుంచి పో అని మాత్రం అంటలే ఎవరు, చేసుకోండి బతకండి అని అన్నారు.
అది రాజకీయం పరంగా మాట్లాడాడు అన్న, ఒక రాజకీయ నాయకుడిగా ఒక డిప్యూటీ సీఎంగా అన్నాడు అనుకోవచ్చు కదా.
అదేనా అయినా కూడా సరే
సినిమా ఫీల్డ్ మీద పడతాం ఎందుకు, సినిమాలు బ్యాన్ చేయడం అంటాం ఎందుకు?
జరగదు, అది కరెక్ట్ కాదు కదా ఆ మాట అనడం. అయినా కూడా నువ్వు ఎలా అంటావు? ఎవరైనా కానీ సినిమా వాళ్ళనా రాజకీయ వాళ్ళనా అది వేస్టు, ఆ రాష్ట్రం వేస్ట్, అది తక్కువేను, ఇదే గొప్ప అనడం కరెక్ట్ కాదు. అది నేను చెప్పేది. అది ఎవరైనా కానీ అది, ఎందుకంటే జనం అందరూ ఒకటే, ప్రజలంతా ఒకటే, ఉన్నోడైనా లేనోడైనా రాజ్యాంగం అందరికీ ఒకటే. కాబట్టి రాజ్యాంగం ఏదో నా చుట్టం అని, రాజ్యాంగం ఏదో నా ఇష్టం అనుకోవడం రాంగ్ అది. ఎందుకంటే రాజ్యాంగం మారుతుంటుంది, ఎప్పటికప్పుడు మారుతుంది.
అది అది పెట్టుకోబాయ్, బొంగల మాటలు మాట్లాడతావు.
రాజకీయంలో ఉన్నసేపు ఏం చేయాలంటే ప్రతి ఒక్కరిని ప్రేమించాలా, ప్రతి ఒక్కరిని ఆదరించాలా, ప్రతి ఒక్కరిని అభిమానించాలా. అప్పుడే కదా మళ్ళీ జనాలు మనకు ఓట్లేసేది.
అంటే ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటేనే పవన్ కళ్యాణ్ గారికి పడదు, కాంగ్రెస్ పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి బాగా శత్రుత్వం ఉంది.
అవును,
మరి ఇప్పుడు ఇదేమైనా రాజకీయంగా బీజేపీ ఉపయోగించుకుని తెలంగాణలో పవన్ కళ్యాణ్ ఏమైనా నిలబెడతారంటారా?
అదే చూద్దాం అది ఏమవుతుందో, ఆ టెక్నిక్లు అవి ఏందో నాకు తెలియదు. నాకు తెలిసినంత వరకు ఒక రాష్ట్రాన్ని ఇంకో రాష్ట్రాన్ని తక్కువ చేసి మాట్లాడకూడదంతే. సినిమా అంటలే, సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరూ గొప్ప నేను అనలేదే. సినిమా ఫీల్డ్లో ఉన్నా, నువ్వు రాజకీయాల్లో ఉన్నా, నువ్వు ఇంకా ఏదైనా ఫీల్డ్లో ఉన్నా, నువ్వు కూలి పని చేసినా, నువ్వు ముష్టి ఎత్తుకున్నా సరే ఒకరిని పోల్చి ఒకరిని తక్కువ చేసి మాట్లాడకూడదు. అందరూ ఎక్కువలు. ఇక్కడ ఏదో నీ దగ్గర ఏదో పరిస్థితి బాగుంది, నువ్వేదో పెద్ద గొప్పోడు కోటీశ్వరుడు అయినంత మాత్రాన నువ్వేం పెద్ద గొప్ప కాదు, నువ్వు ఎక్కువ కాదు.
మరి ఇక్కడ పెద్ద పెద్ద కాంగ్రెస్ నాయకులు కానీ పెద్ద పెద్ద వాళ్ళు కానీ ఆంధ్ర వాళ్ళని తరిమేద్దాం, అది చేద్దాం ఇది చేద్దాం అన్నారు. మరి దాని గురించి ఏమంటావు?
ఎప్పుడు అనలేదా? లేదు లేదు, అవి అయితే ఎప్పుడు అనలా.
ఎప్పుడు అనలేదా? ఎందుకు అనలేదా?
తెలంగాణలో ఉన్న రోజులు ఒక మాట ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఆంధ్ర వాళ్ళని తరిమి కొట్టేద్దాం, ఆంధ్ర వాళ్ళని ఇక్కడ లేకుండా చేసేద్దాం అంటే మరి సినిమా ఫీల్డ్ మొత్తం వాళ్ళే కదా చేసి ఉండరా, ఆ స్టూడియోలు మొత్తం లాక్కోరా, మరి దేనికి అనలేదు?
ఆ వీడియో పాత వీడియో ఆన్ చేస్తే మొత్తం అయ్యే వస్తాయి అయితే.
కాబట్టి ఏంటంటే సినిమా ఫీల్డ్ అయినా ఏ ఫీల్డ్ అయినా, అది సాఫ్ట్వేర్ ఫీల్డ్ అయినా హార్డ్వేర్ అయినా సినిమా అయినా వ్యాపారం అయినా రాజకీయమైనా ఏదైనా కానీ ఆంధ్ర అయినా తెలంగాణ అయినా రెండు సమానమే. ఇక్కడ ఆదరిస్తున్నారు వాళ్ళని. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు కూడా వాళ్ళు ఇక్కడ, తెలంగాణ వాళ్ళు కూడా వాళ్ళు అక్కడ, కాబట్టి అంతా ఒకటే. కానీ ఒకరిని పోల్చి ఒకరిని ఇక్కడ తక్కువ చేసి మాట్లాడు, అక్కడ తక్కువ, అది రాంగ్. అది ఖచ్చితంగా దాన్ని ఒప్పుకోవాల్సింది వెళ్ళాల్సింది.
ఓకేనా? కరెక్ట్. నువ్వు అన్నమాట కరెక్టే. రాజకీయ నాయకులు ఇట్లాంటివి ఎన్ని చేయాలన్నా కానీ జనంలో స్పందన అనేది తగ్గింది, మనమంతా భారతీయులు అనే ఫీలింగ్ ఒకటి మొదలయ్యింది అని చాలా మంది అంటున్నారు. నిజమేనంటావు అది?
ఖచ్చితంగా అలా ఉంటే ఇంకా హ్యాపీ. అది కులము మతము ప్రాంతం భాష ఏం బలే, మనమంతా ఒకటే అనుకుంటే హ్యాపీ. ఏం కావాలి చెప్పండి ఇంకా అంతమించి. అప్పుడు ఇలాంటి మాటలు రావు, ఇలాంటి మాటలు వచ్చినా పెద్ద ప్రభావం చేయవు అనమాట. కాబట్టి ఏంటంటే దయచేసి మారండి ఇప్పటికైనా. మీ లాభాల కోసం ఇక్కడ తక్కువ చేసి మారితే జనాలకి ఇప్పుడు రియాక్ట్ అయిపోతున్నారు. జనాలకి సోషల్ మీడియా టెక్నాలజీ వల్ల మారిపోయింది అనమాట. ఒకప్పట్లో మీరు మాట్లాడడం వేరు, మీరు దోచుకోవడం వేరు. ఇప్పుడు ఏంటంటే మీరు ఎన్ని దోచుకొని ఏం మాట్లాడినా అర్థం పోతుంది. ఆడ ఎవరో ఒక 10 మంది చంపగలుగుతారో, మరి పేదవాళ్ళందరూ మీరు చంపలేరుగా. అప్పుడు కోట్ల మంది వచ్చి మీ మీద పడతారు, మీ మీద ఆడతారు. ఫర్ ఎగ్జాంపుల్ సినిమా ఫీల్డ్లో ఐబొమ్మ రవి అనే అతను చూడండి, ఈ సినిమా వాళ్ళు వీళ్ళు వేల కోట్లు లక్షల కోట్లు దోచుకుంటుంటే పేదవాళ్ళందరూ రియాక్ట్ అయ్యారు అనమాట. కాబట్టి ఐబొమ్మ ఒక్కడ వాళ్ళు రియాక్ట్ అయిందంటే ఇక్కడ కూడా ఏదో ఒకటి అవుతుంది. ఇక్కడ మీరు ఆ మాదిరిగా పేదవాళ్ళు మనల్ని ఏం పీకలేరులే, ఆ ప్రజలు మనల్ని ఏమంటారులే, దాన్ని తక్కువ చేసి మాట్లాడదాం, ఇక్కడ ఎక్కువ చేసి మాట్లాడదాం అని అనుకున్నారంటే మాత్రం ఖచ్చితంగా దెబ్బ అవుతుంది. ఖచ్చితంగా పేదవాళ్ళందరూ రియాక్ట్ అవుతారు, ఒకటవుతారు, మీ మీదకి వస్తారు, పడతారు అంతే. అది నేను చెప్పేది ఫైనల్గా. జై తెలంగాణ.